కార్తీకమాసం చివరి సోమవారం అత్యంత శుభప్రదమైన రోజు. కార్తీక సోమవారాల్లో చివరిదే. శివుడు భక్తుడి చెవిలో వరాలు చెప్పే రోజు. కార్తీకమాసంలో ఉన్న నాలుగు సోమవారాల్లో చివరి సోమవారం అత్యంత పవిత్రం. కోరుకున్నన్ని కోరికలు తీర్చే దినం. జీవితంలో కొత్త మొదలుకు శుభతేది. శివుడు ఈరోజు ఒక కోరిక ఆశీర్వదిస్తా, ఆ కోరిక పక్కాగా నెరవేరుతుంది అని స్కాంద పురాణం చెబుతుంది. శివుడు కార్తీక మాసంలో అత్యధికంగా భూమిపై సంచరించే చివరి రోజు. భక్తుడు చేసిన పూజ ఒక వంద రెట్లు ఫలం. ఉపవాసం పూర్వజన్మ పాపనాశనం. దీపార్చన కుటుంబ శాంతి. మంత్రజపం సంకల్ప సిద్ధి. శాస్త్రం ఇలా చెబుతుంది. చివరి కార్తీక సోమవారం వ్రతం చేస్తే భాగ్యాలు నిలకడగా ఉంటాయి. ఈరోజు తప్పక చేయాల్సిన ఐదు ముఖ్య పనులు. నువ్వుల నూనె దీపం శివుని ప్రీతికి మొదటి అడుగు. ఈరోజు నువ్వుల నూనె దీపం వెలిగిస్తే దుష్ప్రభావ గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇంటి శోకం, భయం, ఆందోళనలు తగ్గుతాయి. శివలింగాభిషేకం మూడు పవిత్ర ద్రవ్యాలతో. పాలు మనసు విశ్రాంతి. తేనె ఆరోగ్యం. బిల్వదళం కోటి పుణ్యం. ఈరోజు చేసే బిల్వార్పణం లక్ష గంగాస్నాన ఫలం. ఓం నమః శివాయ జపం నూట ఎనిమిది సార్లు తప్పక. పంచాక్షరి మంత్రం చివరి సోమవారంలో కోరికలు దివ్యంగా నెరవేరే శక్తి పొందుతుంది. పితృతర్పణం, పితృస్మరణం. ఈరోజు చేసిన పితృకార్యం పితృదోషం శాంతిస్తుంది. ఇంటిలో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఒక్క ఒకే కోరికను శివుడితో చెప్పాలి. ఈరోజు చాలామంది ఇలా చెబుతారు. ఈరోజు చెప్పిన కోరిక శివుడు వదలడు. ఎందుకంటే ఇది సంకల్ప సిద్ధి రోజు. చివరి సోమవార వ్రత పద్ధతి. ప్రాతఃకాలం స్నానం, దీపం వెలిగించడం, గౌరీ శంకరుడికి నమస్కారం, ఓం హ్రీం నమః శివాయ జపం, అభిషేకం, తులసి కలిపిన నీరు, నువ్వుల నీరు, పాలు, తేనె, చివరగా బిల్వదళం. పూజ అనంతరం శివాష్టకం, లింగాష్టకం, మహామృత్యుంజయ జపం. చివరి సోమవారం మూడు అద్భుత ఫలాలు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కుటుంబం శాంతి ఐక్యంతో ఉంటుంది. పని, వ్యాపారం, విద్యలో అడ్డంకులు తొలగిపోతాయి. ఈ కార్తీక మాసం ముగియబోతున్నా మీ భక్తి ముగియకూడదు. ఈ చివరి సోమవారం శివుడిని స్మరించినంత మాత్రాన జీవితాంతం శివకృప పరిపూర్ణంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.